అందరికీ నమస్కారం అండి. Inti Bhojanam కి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. పండగ పూట పది నిమిషాల్లో ఈజీగా చేసుకునేటటువంటి ఒక పాయసం రెసిపీని చూపిస్తున్నానండి. దీన్ని చిన్న చిన్న పార్టీస్ అప్పుడైనా ఈవినింగ్ టైం స్నాక్స్ లాగైనా కానీ చక్కగా చేసేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. మరి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దాంట్లోకి ఒక గుప్పెడు జీడిపప్పుల్ని అలాగే అరగుప్పెడు వరకు కూడా కిస్మిస్ అవేనండి ఎండు ద్రాక్షని వేసుకొని మంచిగా రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. జీడిపప్పులు అనేవి లైట్గా పింక్ కలర్లోకి అలాగే కిస్మిస్ అనేవి ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా వచ్చేంత వరకు వేయించుకుంటే పర్ఫెక్ట్గా వేగుతాయండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిగిలిన ఈ నేతిలో ముప్పావు కప్పు లేదా వంద గ్రాముల సేమియాన్ని వేసుకొని చక్కగా వేయించుకోవాలి. సేమియాని ఎప్పుడూ కూడా సన్నని సెగ మీద పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలండి. ఇది వేగే లోపల ముప్పావు కప్పు లేదా వంద గ్రాముల క్యారెట్ తురుమును కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా సేమియా అనేది కొంచెం తెల్లగా వచ్చి స్టిఫ్గా అయినప్పుడు మనం తురిమి పెట్టుకున్నటువంటి క్యారెట్ని కూడా వేసుకోవాలి. క్యారెట్ అంటే ఇష్టపడని పిల్లలకి ఈ విధంగా స్వీట్స్ రూపంలో కనుక చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారండి. దీంట్లో మనం క్యారెట్ని ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఈ రెండింటిని కలిపేసిన తర్వాత మనకి ఈ విధంగా మంచి రంగు అనేది వస్తుంది. ఇప్పుడు మీకు సరిపోతే ఓకే, లేదంటే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వీటి రెండింటినీ కూడా చక్కగా వేయించుకోవాలి. ఇవి కలుపుతూ ఉన్నప్పుడు మనకి క్యారెట్ కూడా వేగిన వాసన అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ లీటర్ వరకు పాలను పోసుకోవాలి. నేను పచ్చి పాలని డైరెక్ట్గా పోస్తున్నానండి. మీ దగ్గర కాచిన పాలు ఉంటే ఈ స్వీట్ ఇంకా త్వరగా తయారైపోతుంది. ఇలా పాలు పోసుకున్న తర్వాత ఈ పాలని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకునేటప్పుడు మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, త్వరగా అయిపోతుంది. చూడండి, పాలు అనేవి పొంగొచ్చాయి. అలాగే సేమియా ఇంకా క్యారెట్ అనేది చక్కగా ఉడికిపోతున్నాయి. మనం తీసుకున్న పాలు అనేవి కొంచెం క్రీమీ పాలు కనుక తీసుకున్నట్లయితే ఈ పాయసంకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు క్యారెట్ సేమియా అనేది మెత్తబడ్డాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. అలాగే మనం తీసుకున్నటువంటి ఈ పాలని రెండు మూడు సార్లు చక్కగా పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఎంతైతే సేమియాని తీసుకున్నామో అంతే బెల్లాన్ని తీసుకోవాలండి. వంద గ్రాముల బెల్లాన్ని చక్కగా తురిమి తీసుకుంటున్నాను. మీకు కావాల్సి వస్తే వేరొక గిన్నెలో కరిగించుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గానే వేసేస్తున్నాను. అలాగే ఈ బెల్లాన్ని కరిగించుకున్నంత వరకు కూడా గరిటెతోటి కలియబెడుతూ ఉండాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి.
అప్పుడు మనకి పాలనేవి అసలు విరగవండి. ఈ విధంగా సేమియా అలాగే క్యారెట్ చక్కగా ఉడికి దగ్గర పడుతూ ఉంటుంది. అలాగే పాలు కూడా క్రీమీ టెక్స్చర్లోకి వచ్చేస్తూ ఉంటుంది, మంచి రంగులోకి కూడా వస్తుంది. ఈ స్టేజ్లో మనము దంచి పొడి చేసుకున్నటువంటి యాలకల్ని రెండింటిని కలుపుకోవాలి. నేను ఇక్కడ పంచదారతో కలిపి గ్రైండ్ చేసుకున్నాను. సో దాన్ని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని కలుపుతూ ఉంటే మనకి ఈ పాయసం అనేది చిక్కబడుతూ ఉంది కదా. ఇప్పుడు మనము చక్కగా స్టవ్ని ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండేటటువంటి Carrot Semiya Paayasam రెడీ అయిపోతుంది. స్టవ్ మీద నుంచి పక్కన పెట్టేసుకొని ఒక్క ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత గోరువెచ్చగా కనుక ఈ స్వీట్ని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. మరి ఈ హెల్దీ టేస్టీ Carrot Semiya పాయసాన్ని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ని ఈజీగా తయారు చేసుకోవడం కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.